రోజు మనము ఒక దోపిడీని ఈరోజు మన నియోజకవర్గంలో చూస్తున్నాం, కార్పొరేట్ దోపిడీ. ఒకప్పుడు దొంగతనాలు అంటే దారి కాసుకుంటాండ్రి, కానీ ఈరోజు ఎట్లయిపోయిందంటే కార్పొరేట్. ఈరోజు దారి కారాల్సిన అవసరం లే. ఇందాక ప్రసాద్ అని చెప్పినట్లు ఎంఆర్ ఆఫీస్ గేట్ కానీ నిలబడుకుంటే చాలు, ఏమేం చేయాలో అన్ని చేయొచ్చు అనమాట. ఈ రకంగా ఒక కార్పొరేట్ దోపిడీ అనేది ఈ నియోజకవర్గంలో మొదలైపోయింది. ఆ కార్పొరేట్ దోపిడీని ఏమి చేసినట్లు ఉండదు, ముసుగేముంటుంది, గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ అంటూ గుడ్ ఈవినింగ్ అంటూ మూడు మూడు ముసుగులు పెడతారు అనమాట. ఈ ముసుగులు అన్ని పెట్టేసి ఈ ముసుగుల్లో ఈరోజు ఎంత మంది ఈరోజు మన మన నియోజకవర్గంలో ఇబ్బందులు పడుతూ పోయారు, ఎంతమంది రైతులు ఇబ్బంది పడుతూ పోయారు, ఎంతమంది బిజినెస్ చేసుకునే వాళ్ళు ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చింది. ఇందాక మీకు చెప్పిన డబ్బులు సంపాదించా కానీ నేను ఖర్చు పెట్టుకునే స్వాతంత్రం కూడా నాకు లేని పరిస్థితి ఈ రోజు ధర్మవరం నియోజకవర్గంలో ఏర్పడిందంటే ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఒక డేగ కన్నేసి ప్రతి ఒక్కరి మీద డేగ కన్నేసి బతకాలంటే నేను బతకాలి, నిండాలంటే నా సంచి నిండాలి అంటూ కూడా ముందుకెళ్తున్న వైఎస్ఆర్ నాయకులందరికీ కూడా ఖచ్చితంగా రేపు ఒక గట్టి సమాధానం తెలుగుదేశం ఈ కుటుంబ సభ్యుల నుంచి వస్తుంది అనే విషయాన్ని దయచేసి వాళ్ళకు కూడా హెచ్చరిస్తూ హెచ్చరిస్తూ అందరికీ ఈరోజు మన ముందు ఎలక్షన్ రాబోతోంది. ఎలక్షన్ లో మనం పాల్గొనాలంటే సమిష్టిగా మనం పోరాటం చేయాలా, సమిష్టిగా పోరాటం చేసి మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఒక చిన్న కథ, అంతా కలిసిన చిన్న కథ చెప్పుకుందాం మనం. చిన్న కథ, అందరూ రెండు నిమిషాలు అయిపోతా, అందరికి పాపం మీటింగ్ ఉంది ఇంకా బుక్కపట్నంలో, కానీ మన కోసం అని చెప్పి ఎన్ని ఇబ్బందులు వాళ్ళు అట్లనే ఇదనింది. చిన్న కథతో ముగిస్తానన్నా. చిన్న కథ ఏంటంటే, మొన్న చిన్న యూట్యూబ్ లో చూస్తా నేను యూట్యూబ్ లో చూస్తా అంటే యూట్యూబ్ లో ఒకటి పాత కథ ఒకటి గుర్తొచ్చింది. దాన్ని మామూలుగా వింటా అంటాం మామూలు యూట్యూబ్ లో. దాంట్లో ఏంటంటే రామాయణం జరిగే టైంలో సీతని రావణుడు ఎత్తుకొని పోయినాడండి. సీతని ఎక్కడికి ఎక్కడికి లంకకి. రావణుడు లంకకి ఎత్తుకొని పోయాడు. అప్పుడు ఏమైంది, ఆంజనేయ స్వామితో రావణుడు పరిచయం అయింది. పరిచయం అయినాక నా భార్య అడుగుందో చూడప్ప, ఎదిగి పెట్టప్ప అని చెప్పి రావణుడు అడిగినాడు. అడిగినప్పుడు ఆంజనేయ స్వామి ఏం చేసినాడు, అయ్యో స్వామి బాబు నాకు చాలా మిత్రుడు భక్తి దేవ స్వామి అంటే అంత ఉంది కాబట్టి నేను ఎతికి పెడతాను స్వామి అని చెప్పని ప్రపంచం అంతా తిరుక్కుంటూ పోయినాడట. ఎతుక్కుంటా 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 పోతా అంటే మధ్యలో ఒక సముద్రం మీద పోతా అన్నప్పుడు ఒక రాక్షసు బ్రహ్మరాక్షసి బయటకు వచ్చింది. బ్రహ్మరాక్షసి బయటకు వచ్చి, నాకు బ్రహ్మదేవుడు, నా పేరు సురస, నాకు బ్రహ్మదేవుడు ఒక వరం ఇచ్చినాడు. వరం ఏంటంటే ఈ పక్క నుంచి పొయ్యేదేదైనా సరే నా నోట్లోకి పోవాల్సిందే, నీ నోట్లోకి వస్తుంది, నీ కడుపు నిండుతుంది అని చెప్పి బ్రహ్మదేవుడు వరం ఇచ్చినాడు. కాబట్టి నువ్వు కూడా నా నోట్లోకి పోవాల్సిందే అని చెప్పి సురస అనే రాక్షసి ఆంజనేయ స్వామితో చెప్పిందండి. అమ్మా, బ్రహ్మదేవుడు వరం ఇచ్చినాడంటే నేను ఖచ్చితంగా దాన్ని గౌరవించాల్సిందే, ఖచ్చితంగా నేను నోట్లోకి వస్తాను. కానీ నేను ఫస్ట్ పోయి నాకు మా స్వామి ఇట్లా సీతానారాయణ కనుక్కొని రమ్మన్నాడు, నేను ఫస్ట్ ఆయన ఎదుర్కొని వచ్చి మళ్ళా వచ్చి నేను నోట్లో పడతానమ్మా, మిగతా మీకు ఏం చేస్తావో చెయ్యి అని చెప్పి చెప్పి ఆయన చెప్పినాడు. చెప్తేనే అసలు సమస్య లేదు, నేను నిన్ను మింగాల్సిందే, నేను ఈరోజు నా కడుపు నిండాల్సిందే అని.
నువ్వు నన్నే మింగాను దానివా, చూడు నేను పెరుగుతానని చెప్పని ఒకేసారి ఒక కిలోమీటర్ ఎత్తు పెరిగిపోయినాడు. రాక్షసి ఏం తక్కువ, నేనేం తక్కువ, నేను ఇంకో కిలోమీటర్ ఎత్తు పెరుగుతాను పెరిగి, నువ్వు కిలోమీటర్ ఎత్తు నేను పది కిలోమీటర్లు పెరుగుతాను. ఆంజనేయ స్వామి మళ్ళీ పెరిగినాడు. ఆంజనేయ స్వామి పది కిలోమీటర్లు పెరిగితే రాక్షసి కూడా ఇంకో పది కిలోమీటర్లు పెరిగింది. ఇంకా ఆంజనేయ స్వామికి అర్థమయ్యి ఇది ఇగోకి పోయేది మనకి మంచి పద్ధతి కాదని చెప్పని బొట్టు నేల సైజుకి వచ్చినాడంట. వచ్చి అక్కడ నోట్లో పెట్టి బయటకు వచ్చేసినాడు. ఏమ్మా సాటిస్ఫై అయినా నువ్వు అని, సాటిస్ఫై అయినా అమ్మా అని. ఆయమ ఇదంతా చూసిన తర్వాత, ఆంజనేయ స్వామి ఆలోచన చూసిన తర్వాత, వాస్తవమే చాలా ఈగోకు పోయినా నేను కూడా అని చెప్పి నేను సాటిస్ఫై అయ్యా. నాకు నువ్వు నా కడుపులో పోయి నా కడుపు నిండడం వలన కాదు, నువ్వు చేసిన పని వలన ఈరోజు సొరస అని నేను ఒక అహంతో సమానం అయిపోయినాను. ఆ అహాన్ని పక్కన పెట్టుకోవాలి, ఆ పక్కన పెట్టడం నేను మర్చిపోయాను కాబట్టి నీతో పోటీ పడుతూ వచ్చినాను, నన్ను క్షమించు, సీత మా పక్కన చూడు పాటు పోయిరా అని చెప్పి ఇట్లా జారి చూసి పంపించిందంట. దీంట్లో ఒక విషయాన్ని మనం బాగా గుర్తు పెట్టుకోవాలి. మనము కార్యం అనేది మన కళ్ళ ముందర కనపడుతున్నప్పుడు చిన్న చిన్న డైవర్షన్స్, ఈగోలు, అహాలు అనేటివి రెండు రోజులు మనం పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు అందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి. అదే మనల్ని ముందుకు నడిపించేది. అహాన్ని పక్కన పెట్టుకొని చిన్న చిన్న ఈగోల్ని పక్కన పెట్టేస్తే మనం ముందుకు పోగలుగుతాం. ఇప్పుడు చెప్పిన కథలోనే ఒకసారి ఆలోచన చేసుకుందాం. ఆంజనేయుడి పేరు ఎక్కువ మంది విన్నారా? విన్నారు? ఎంతమంది విన్నారు ఆంజనేయుడి పేరు? పెద్దలు ఎవరు వండట్లేదా? అట్లా ఆంజనేయుడి పేరు లేదా? ఆంజనేయుడి పేరు మీరు అందరూ విన్నారు. సొరస ఈ పేరు ఎంతమంది విన్నారు చెప్పండి? ఎవరు విన్నారు? ఎవరు వినలేదా? ఎందుకు ఈ పేరు వినపడతాంది, ఈ పేరు వినపడట్లేదంటే ఇట్లాంటి ఎన్నో కథల్లో ఆయన ఎక్కడికక్కడ తగ్గి నేర్పుతో ముందుకు వెళ్ళాడు కాబట్టి ఆయన పేరు మనం ఎన్నిసార్లు వినాల్సి వచ్చింది. ఇంకా అదే అహంతో ముందుకెళ్ళింది కాబట్టి ఆ రాక్షసి పేరు మనం వినాల్సిన అవసరం రాలేదు. కాబట్టి ఏ నాయకుడైనా సరే తగ్గి అనుకుని అందరితో అనుకూలంగా మనం ముందుకు పోతేనే గొప్ప నాయకులుగా పేరు తెచ్చుకోగలుగుతామనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలా. చిన్న చిన్న ఉంటాయి. మన అహం అనేది ఎప్పుడు చూపిద్దామంటే రేపు పొద్దున పనులు జరిగేటప్పుడు రే నేను చెప్పిన తక్కువ పనులు జరిగినాయి, వాళ్ళు చెప్పిన ఎక్కువ పనులు జరిగినాయి అని చెప్పి కొట్లాడదాం. ఆ రోజు కొట్లాడుకుందాం. దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేని టైం అంతా మన దగ్గర ఉంటుంది, అప్పుడు కొట్లాడుకుందాం. కానీ ఈ పొద్దు మన ముందు ఉన్న ఈ రెండు నెలల సమయం మాత్రము పూర్తిగా దయచేసి మీరందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళాలా, అందరినీ కలుపుకోవాలా, చిన్న చిన్న విభేదాలంటే పక్కన పెట్టాలా. ఈ విభేదాలు మనం సాధించుకోవాలంటే కూడా మనకు గవర్నమెంట్ రావాలా, ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగరాలి అనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఖచ్చితంగా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఈ నాలుగున్నర సంవత్సరం నుంచి మనం ముందుకు వచ్చాం. ప్రతి ఇబ్బందులకి మనకు ఒక సమాధానం అనేది రేపు పొద్దున కనపడబోతోంది అనే విషయాన్ని మీకు అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నా. దాంతో పాటు మొన్న ఒక చిన్న విషయం ఏంటంటే, మొన్న పాదయాత్ర చేసినాం మేము. ఎక్కడ ధర్మవరం పట్టణంలో పాదయాత్ర చేస్తే ఐదు రోజులు అడిగి పోతా అంటే ప్రజలు అడుగుతున్నారు, ఏం ఎలక్షన్లు వచ్చేసినాయి అప్పుడే తిరుగుతున్నారు అని చెప్పని. లేదమ్మా ఎలక్షన్లు రావాలంటే ఇంకా రెండు మూడు నెలలు పడుతుంది, ఇంకా మేము ఒకసారి అందరినీ అట్లా కలిసిపోదామనే అవకాశంలో ఇంకా ఏమైనా సమస్యలు తెలుసుకున్నామనే ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టినామంటే అయ్యో ఎలక్షన్లు వచ్చినాయేమో అనుకున్నాము, ఎప్పుడప్ప కానీ రేపు మన్నాడు వచ్చినా కానీ రెడీగా ఉన్నాం మేము తెలుగుదేశానికి ఓటు వేయడానికి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఈ రోజు ప్రతి సామాన్యుడు కసి ఏ రకంగా తీర్చుకుంటారంటే ఈ రోజు లోపలికి వెళ్ళి ఈవీఎంలో ఆ బటన్ మీద గట్టిగా గుద్దుతూ తన కసిని తీర్చుకొని బయటికి వచ్చి థమ్స్అప్ అని చెప్పి గెలుస్తానమని చెప్పిపోవడంలో ఆ కసి తీర్చుకోవడానికి ప్రతి సామాన్యుడు సిద్ధంగా ఉన్నాడు. వాళ్ళకు అవకాశం ఇవ్వాల్సిన పరిస్థితి ఈ పచ్చకండ వాడికి ఉంటుందనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలని మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు ఇంత బ్రహ్మాండంగా ఒక పిలుపు మేరకే అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ ని మీరంతా ఆర్గనైజ్ చేసినారు. బ్రహ్మాండమైన ఆర్గనైజేషన్, ఆర్గనైజేషన్ వల్ల ఈ రోజు బ్రహ్మాండమైన ర్యాలీ చేసి ఇంత బ్రహ్మాండంగా ఒక మీటింగ్ పెట్టుకొని నాయకులందరికీ కూడా తగిన గౌరవాన్ని మనం కూడా ఈ రోజు ఇచ్చి మనం పంపిస్తున్నందుకు ఇందులో ఇన్వాల్వ్ అయిన ఆర్గనైజర్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. మరి దాంతో పాటు యువతంతా కూడా ఈరోజు కలిసి ముందుకు వచ్చి బ్రహ్మాండమైన ర్యాలీ తీసి ముందుకు వచ్చింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఉత్సాహాన్ని ఇంకో రెండు నెలలు మనం కంటిన్యూ చేసి ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లలో ఇక్కడ ఖచ్చితంగా మరొకసారి ఎమ్మెల్యేగానే ఇటువంటి ర్యాలీ కూడా మనం తీసుకుంటామని చెప్పి కూడా తీపిస్తారని చెప్పి మీ అందరి దగ్గర నుంచి నేను ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.